అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం కొబ్బరి చెట్టుకి మనం రకరకాల ఫర్టిలైజర్స్ అన్ని వేస్తూ ఉంటాము. ముఖ్యంగా మనం ఎన్పికే ఎరువులు, నైట్రోజన్, పొటాష్ అండ్ ఫాస్ఫరస్, ఈ మూడు చాలా ఎక్కువ వేస్తాం. అందులోనూ కాపుకొచ్చే కొబ్బరి చెట్టుకైతే మనం పొటాష్ వేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే పూలు నిలవడానికి కానీ వీటికి పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇంకో మైక్రో న్యూట్రిషన్స్లో మనకి బోరాను, జింకు అని చాలా ఉంటాయి కదా. అందులో బోరాన్ లోపం వల్ల కొబ్బరి చెట్టుకి చాలా నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఎల్లో లీవ్స్ రావడం కానీ, చెట్టు వంకర తిరగడం కానీ, లేకపోతే ఒకవేళ కాయ ఒకవేళ పో కాయలు కాసే కొబ్బరి చెట్టు అయితే, మెచ్యూర్డ్ అయిన చెట్టు అయితే కాయలన్నీ ముడతలు పడిపోవడం కానీ, షేప్లెస్ అవ్వడం కానీ, ఇలా చాలా ప్రాబ్లమ్ చూస్తుంటాము. అయితే మరి బోరాన్ అనే విషయానికి వస్తే బోరాను కొద్దిగా కాస్ట్ ఎక్కువే. మనం జనరల్గా బోరాక్స్ వాడుతూ ఉంటారు. ఈవెన్ అరటి చెట్లకు కూడా పొటాషియం లోపం వచ్చినప్పుడు అది వేస్తారనమాట. అయితే బోరాక్స్ నేను బోరాక్స్ కాకుండా బోరాన్ ఒక ట్వంటీ పర్సెంట్ ఒకటి ఒక ప్యాకెట్ కొన్నాను అనమాట. కేజీ నాలుగు వందల ఇరవై రూపాయలు. అది మళ్ళీ అందులో ఉన్నది ట్వంటీ పర్సెంటే. సో ఆ ట్వంటీ పర్సెంట్ మనం అనుకుంటాం, ఆ ట్వంటీ పర్సెంట్ కూడా డైరెక్ట్గా బోరాన్ అంతా చెట్టు పీల్చుకుంటుంది అది చెప్పలేము. అందులో మళ్ళా మొత్తం అయితే పీల్చుకోదనమాట. ఆ సాయిల్ కండిషన్ బట్టి, పిహెచ్ వాల్యూస్ని బట్టి చాలా చాలా కారణాలు ఉంటాయి. హ్యూమిడిటీ అని, టెంపరేచర్ అని, ఇలా ఎన్నో అంశాలు తీసుకుంటే దాని ప్రకారం అది అబ్జార్ప్షన్ రేట్ అనేది ట్వంటీ పర్సెంట్ మనం ఇస్తే ట్వంటీ పర్సెంట్ తీసుకుంటుందని గ్యారంటీ. సో అలాంటప్పుడు అంత ఎక్స్పె అంత ఖర్చు పెట్టి చేసేదానికి ఈ కొన్ని నేచురల్గా లభ్యమయ్యే కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లీవ్స్ ఉంటాయి. ప్రతి లీఫ్లోనూ ఖచ్చితంగా ఎంతో కొంత నైట్రోజన్ అయితే ఉంటుంది పచ్చి పచ్చి ఆకుల్లో. ఇప్పుడు మనం ఇది జిల్లేడాకు అంటాం. ఈ జిల్లేడాకులో నైట్రోజన్ ఎలాగో ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. నైట్రోజను కొద్దిగా కాడలు తీసుకుంటే ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. కాకపోతే వీటన్నిటికంటే మెయిన్ పర్పస్కి దీన్ని వేయడం కారణం బోరాన్ కోసం అనమాట. ఈ బోరాన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మైక్రో న్యూట్రిషన్స్. సో ఈ విధంగా మనము పాదులు తీసుకున్నప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ మనకు ఈ పురుగులు బెడద ఎక్కువ ఉంటుంది కదా, ఇది ఆ కొమ్ము పురుగు అని రకరకాల పెస్ట్లు, అవి కూడా కొంత రిపెల్లెంట్గా పనిచేస్తుంది ఈ జిల్లేడాకు. సో అది ఏ కారణంగా ఎట్లా ఏ ఫ్యాక్టర్ తీసుకున్నా కానీ ఈ జిల్లేడాకులో చాలా బెనిఫిట్స్ ఉంది. సో అందువల్ల మనం ఏం చేసామంటే జనరల్గా కొబ్బరి చెట్లకి ట్రెంచింగ్ అనేది తీయాలి. ట్రెంచింగ్ అంటే మనం మొదటి కాండం నుంచి తీయకూడదు. మీరు చూడొచ్చు బాగా ట్యాపరింగ్ ఉంటుంది చూడండి. ఇక్కడ మధ్యలో ఈ ట్రెంచ్ తీసి ఆ మట్టిని మొదలు చుట్టూ తీసాం. సో వాటర్ అనేది ఎప్పుడు కానీ వాటర్ ఎక్కువ పెట్టాలంటాం కానీ కొబ్బరి చెట్టుకి పెట్టాలి నిజమే, కానీ ఎక్కువ పెట్టాలి, కానీ ఆ మొదలు ఎక్కువ అనేది దానికి తడవకూడదు అనమాట. అది మొదలు కుళ్ళు వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ప్లస్ మోర్ ఓవర్ ఏంటంటే దీనికి రూట్స్ అనేది ఆ మొదలు దగ్గర ఉన్న రూట్ల కంటే కూడా ఆ మూడు అడుగులు అవతల ఉన్న రూట్లకే ఎక్కువ రూట్స్ ఉంటాయి. పిల్ల రూట్లు, పిల్ల వేర్లు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ దాన్ని నీళ్ళని కానీ పోషకాలను తీసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఆ ట్రెంచింగ్ కూడా ఒక మూడు అడుగులు ఇవతల, అంటే చెట్టు సైజుని బట్టి ఇంకొద్దిగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. రెండున్నర మూడున్నరగా ఫీట్లు వదిలేసి దాని తర్వాత ఒక గాడి తీయాలన్నమాట. గాడి తీసి వీలైనంత వరకు అది రెండు అడుగులు గాడి తీసుకుంటే వెడల్పు మంచిదన్నమాట. ఒక అడుగు ఎత్తు వరకు వేసుకోవచ్చు. అంటే అక్కడున్న మట్టిని తీయకుండా వీలైతే ఈ గట్టు వేయడానికి బయట ఉన్న మట్టి కూడా వేయడం మంచిది. మరీ లోతుగా తవ్వింటే వేర్లు కట్టే ప్రమాదం ఉందన్నమాట. సో అది ఇలా చేసిన తర్వాత ఈ ఆకులన్నీ వేసిన తర్వాత ఇది మగ్గాలని మగ్గడానికి మనం ఏం చేస్తామంటే కొంచెం మగ్గిన, అంటే మరీ మనం అంటాం కానీ ఫుల్గా కంపోస్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఆకులు ఇవన్నీ వేస్తాం కాబట్టి పురుగులు అంత రావు. కాబట్టి వేపపిండి, వేప చెక్క కొద్ది చల్లేసి దాని తర్వాత దానిపైన మగ్గిన ఎరువు అరాకొర మగ్గినా పర్వాలేదు అనమాట, వేసేసి నీళ్లు పెట్టామనుకోండి. సో అది ఈ చెట్టుకి ఏం పెద్ద బా ఇబ్బంది ఏం కలిగించదు. ప్లస్ మనకు మంచి పోషకాలు లభ్యమవుతాయి. సో ఇది కూడా ఒక వన్ ఆఫ్ the method అనమాట, కొబ్బరి చెట్టుని హెల్తీగా ఉంచుకోవడానికి, ప్లస్ పూత పిందె రాలిపోకుండా ఉండడానికి. ఇదైతే ఇది పూతకు రాలేదు ఇంకా, వయసు తక్కువే, టూ ఇయర్స్ అయింది ప్లాంట్. నెక్స్ట్ మనం పూతకు వచ్చిన చెట్టుకి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. ఓకే.